హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక 5 పట్టా పుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవన్నీ కూడా 5 కూడా పట్టా పుంజులు చెప్తున్నారు. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి కాకి నెమళ్ళు, అలాగే డేగ, తెల్ల నెమలి, ఎర్ర నెమలిగా ఉన్నాయని చెప్తున్నారండి. ఈ 5 పట్టాపుంజుల యొక్క రంగులండి ఇవి. కాకి నెమలు ఉన్నాయి, డేగలు ఉన్నాయి, డేగ ఒకటి ఉందండి. అలాగే తెల్ల నెమలి, ఎర్ర నెమలిగా ఉన్నాయని చెప్తున్నారండి. ఇవైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పట్టాపుంజులు చెప్తున్నారు. ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక నేను యావరేజ్గా అంటే ఈ 5 పుంజుల యొక్క యావరేజ్ చెప్తానండి. హైట్ వచ్చేసి అయితే ప్రస్తుతానికైతే 20 దాకా ఉంటాయని చెప్తున్నారు. 22 వరకు సైజ్ వస్తాయని చెప్తున్నారండి. ఇవి ప్రస్తుతానికి పట్టాపుంజులు కాబట్టి 20 దాకా ఉన్నాయని చెప్తున్నారండి. 22 వరకు సైజ్ వస్తాయని చెప్తున్నారు. 22 దాకా వీటి సైజ్ వస్తుందని చెప్తున్నారు. ఇక వెయిట్ వచ్చేసి 1.5 కేజీ నుంచి 2 కేజీల దాకా ఉన్నాయని చెప్తున్నారండి. 1.5 to 2 kgs బిలోగా వీటి యొక్క వెయిట్ ఉంటాయని చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి 6 నెలల వయసు గల పట్టాపుంజులు అండి ఇవన్నీ. ఈ 5 కూడా 6 నెలల వయసు గల పట్టాపుంజులు, 6 మంత్స్గా వీటి యొక్క ఏజ్ చెప్తున్నారండి. అలాగే ధరలు వచ్చేసి ఈ మొత్తం 5 కలిపి తీసుకుంటే 9,500 రూపాయలు చెప్తున్నారండి. అంటే 5 కలిపి పెట్టారు రేట్ అయితే, అంటే మనకి విడివిడి చెప్పలేదండి, మొత్తం ధర కలిపి చెప్పారు. 9,500 రూపాయలకి ఇస్తామని చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ 5 తీసుకున్న వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారు పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కావచ్చు, కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే డైరెక్ట్గా వెళ్ళి మీరు చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మీరు లైవ్లో చూస్తే మీకు ఆ క్వాలిటీ అర్థమవుతుందని చెప్తున్నారు. అంతేకాకుండా మనం కూడా మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందో లేదో చూసుకుని తెచ్చుకుంటే కనుక మనకి బాగుంటుందండి. ఈ వర్షాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారండి. కాబట్టి మీరు లైవ్లో వెళ్ళి చూసుకుంటే కనుక నచ్చితే ఒకవేళ వారి దగ్గర కొనుక్కొని, అంటే ధర అది మాట్లాడుకుని కొనుక్కుంటే కనుక మనం పుంజుల్ని అలాగే డైరెక్ట్గా ఇంటికి తెచ్చుకోవచ్చండి సేఫ్టీగా. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రం ప్రయత్నించండి. నేనైతే వీరగోపాల్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.